బహుమతిని కైవసం చేసుకున్నవారు పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ఐదు వేల యాభై ఒక్క అడుగు పదకొండు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ఐదు వేల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని పిక్కిలి తేజస్వి మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, కోనాల రామకోటయ్య అండ్ సన్స్ పిడుగురాళ్ల వారి జత నాలుగు వేల మూడు వందల నాలుగు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని రెండు జతలు కూడా సమానంగా లాగి నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా కైవసం చేసుకున్నాయి. శ్రీ రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి వారి జత. అదేవిధంగా శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేవీఆర్ నాయుడు అండ్ బ్రదర్స్, మాచవరం మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి వారి జత కూడా రెండు జతలు కూడా సమాన దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ ఆరో బహుమతి పదిహేను వేల రూపాయలకు ఐదు వేల రూపాయలు. ఓకే, ఈ పదిహేను వేల రూపాయలు రెండు జతలకు కూడా ఐదు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు ప్రకటించినటువంటి బహుమతితో పాటు ఐదు వేల రూపాయలు కలిపి రెండు జతలకు కూడా పదివేల రూపాయల చొప్పున బహుకరించడం జరుగుతుంది. ఓకే.